నమస్తే, teachers couple talk channel Lakshman Ekambaram. ఈరోజు ఒక ప్రత్యేకమైన వీడియోతో మీ ముందుకు రాబోతూ ఉన్నాను. మొదటిసారి మా ఛానల్ ఫాలో అయ్యే వాళ్ళు తప్పకుండా బెల్ ఐకాన్ సెట్ చేసుకోండి. ఆల్ నోటిఫికేషన్ రూపంలో మేము ఏ వీడియో చేసినా కూడా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అన్ని విషయాలు మీకు తెలుస్తూ ఉంటాయి. బెల్ ఐకాన్ సెట్ చేసుకోండి. బెల్ ఐకాన్ సెట్ చేసుకుంటే ఆల్ నోటిఫికేషన్ రూపంలో మీకు మేము ఏ వీడియో చేసినా కూడా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. బెల్ ఐకాన్తో పాటు పక్కన సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మా ఛానల్ మరికొంతమందికి రీచ్ అవుతుంది. అందరికీ అన్ని విషయాలు తెలియజేసే అవకాశం మాకు కలుగుతుంది. ఇక ఆలస్యం చేయకుండా నేటి వీడియోలోకి వెళ్దాం. వీడియోలోకి వెళ్ళబోయే ముందు ఒక విజ్ఞప్తి మీకు, దయచేసి మా వీడియోని చివరి వరకు ఫాలో కండి, మధ్యలో స్కిప్ చేయకండి. మధ్యలో స్కిప్ చేస్తే విషయం ఏమీ అర్థం కాదు. ఇక ఈరోజు NPCI గురించి మీకు పూర్తిగా వీడియోలో వివరించబోతూ ఉన్నాను. ఈ వీడియోని చివరి వరకు ఫాలో కండి. National Payments Corporation of India NPCI అనేది భారతదేశంలో రిటైల్ చెల్లింపులు పరిష్కార వ్యవస్థలు నిర్వహించడానికి ఏర్పాటు చేయబడ్డ ఒక గొడుగు సంస్థ. భారతీయ reserve bank of Indian association మార్గదర్శకత్వంలో స్థాపించబడింది. ఇది ప్రభుత్వ రంగ, ప్రైవేటు రంగ, విదేశీ బ్యాంకుల సహా భారతదేశంలో ప్రధాన బ్యాంకుల కన్సార్టియం యాజమాన్యంలో ఉంది. వివిధ రిటైల్ చెల్లింపుల సేవలు, పరిష్కార విధానాలను అందించడం ద్వారా భారతీయ ఆర్థిక వ్యవస్థలో NPCI కీలక పాత్ర పోషిస్తుంది. బ్యాంకు ఖాతాల మధ్య తక్షణ నిధులు బదిలీ సులభతరం చేసే రియల్ టైం పేమెంట్ సిస్టమ్ ఇది. నేషనల్ ఎలక్ట్రానిక్ ఫండ్స్ ట్రాన్స్ఫర్ బ్యాంకుల మధ్య నిధులను బదిలీ చేయడానికి దేశవ్యాప్తంగా ఎలక్ట్రానిక్ ఫండ్ బదిలీ వ్యవస్థ ఉండేది. తక్షణ చెల్లింపు సేవ తక్షణ ఇంటర్ బ్యాంక్ ఎలక్ట్రానిక్ ఫండ్ బదిలీ అందుబాటులో ఉంటుంది. ఆధార్ ఎనేబుల్డ్ సిస్టమ్, దీన్ని ఏఈపీఎస్ అంటారు. బయోమెట్రిక్ ప్రామాణికతను ఉపయోగించి ఆర్థిక లావాదేవీలు చేయడానికి ఆధార్ కార్డు హోల్డర్ను అనుమతిస్తుంది. రూపే మాస్టర్ కార్డు మాదిరిగానే భారతీయ దేశీయ చెల్లింపు నెట్వర్క్. దేశంలో అత్యంత ప్రజాదరణ పొందిన చెల్లింపు వ్యవస్థలో ఒకటిగా మారిన యూపీఐని విజయవంతంగా అమలు చేయడంతో భారతదేశంలో డిజిటల్ చెల్లింపు ప్రోత్సహించడంలో ఎన్పిసిఐ గణనీయమైన మైలురాళ్ళు సాధించింది. డిజిటల్ చెల్లింపు సేవల సామర్థ్యాన్ని, చేరువను మెరుగుపరచడానికి బ్యాంకులు, ఫిన్టెక్ కంపెనీలు, ప్రభుత్వ ఏజెన్సీల నియంత్రణ వ్యవస్థల్లో వాటాదారులు ఎన్పిఐ సహకరిస్తుంది. ఎన్పిసిఐని భారతీయ reserve bank పర్యవేక్షణలో పనిచేస్తుంది. నిబంధనలకు అనుగుణంగా ఉండి చెల్లింపు లావాదేవీల భద్రత, రక్షణ నిర్ధారిస్తుంది. మొత్తం మీద భారతదేశం యొక్క వేగంగా అభివృద్ధి చెందుతున్న భారతీయ ఆర్థిక వ్యవస్థలో డిజిటల్ చెల్లింపులు స్వీకరించడంలో, ప్రోత్సహించడంలో ఎన్పిసిఐ కీలక పాత్ర పోషిస్తుంది. ఇక NPCI link, bank Aadhaar link లేదా అయిందా లేదా అనేది ఎలా తెలుస్తుంది? అసలు ఏ ఎన్పిసిఐ లింకుని బ్యాంకుకి ఎందుకు లింక్ చేసుకోవాలి అనేది, ఆధార్ని బ్యాంక్ ఎన్పిసిఐకి ఎందుకు లింక్ చేయాలనేది మీకు ఇక్కడ వివరించబోతూ ఉన్నాను. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇప్పుడు చాలా వరకు సంక్షేమ పథకాల నగదును నేరుగా లబ్ధిదారుల బ్యాంకు ఖాతాలో జమ చేస్తున్నాయి. ఇలా బ్యాంకులో నగదులు వేయడాన్ని డీబీటీ అంటారు. డీబీటీ అనగా డైరెక్ట్ బెనిఫిషరీ ట్రాన్స్ఫర్ అని అర్థం. ఇందులో మధ్యలో మూడో వ్యక్తితో సంబంధం లేకుండా నేరుగా ప్రభుత్వం నుండి లబ్ధిదారునికి సంక్షేమ పథకాల నగదు బ్యాంకు ఖాతాలో జమ అవుతుంది. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సంక్షేమ పథకాలను నేరుగా లబ్ధిదారుని బ్యాంకు ఖాతాలో జమ చేయనుంది. 2024 సంవత్సరం నుంచి మొదలు ప్రారంభమై అన్ని పథకాలు నగదు కూడా ఇక మీదట నేరుగా లబ్ధిదారుని బ్యాంకు ఖాతాలో జమ చేయడం జరుగుతుంది. అక్టోబర్ 31, 2024 ప్రారంభమైన ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకము, ఫ్రీ గ్యాస్ సిలిండర్ల స్కీము నగదు కూడా నేరుగా లబ్ధిదారుని బ్యాంకు ఖాతాలో జమ చేయడం జరుగుతుంది. దేశంలోని రాష్ట్రాల్లో సంక్షేమ పథకాల ద్వారా నగదుని నేరుగా బ్యాంకు ఖాతాలో లబ్ధిదారుని యొక్క బ్యాంకు ఖాతాలో జమ చేయడం జరుగుతూ ఉంది. ఏ పథకానికి సంబంధించిన నగదు బ్యాంకు ఖాతాలో జమ అవ్వాలంటే తప్పనిసరిగా లబ్ధిదారునికి NPCI లింకు అయి ఉండాలి. BANK ACCOUNT నెంబర్కు ఆధార్ నెంబర్ లింకు అయి ఉన్నట్లయితే దాన్ని NPCI link అని అంటారు. లేదా ఎన్పిసిఐ యాక్టివ్లో ఉంది అని అంటారు. లేదా లింకు లేకపోతే ఎన్పిసిఐ ఇన్యాక్టివ్లో ఉంది అని అంటారు. అయితే ఎన్పిసిఐ ఇన్యాక్టివ్ మనం ఎలా తెలుసుకోవాలో ఒకసారి గమనించినట్లయితే ప్రాసెస్ 1లో కింద తెలిపిన విధంగా my Aadhaar card link అయ్యిందో లేదో మొబైల్ నంబర్ యొక్క ఓటీపీ ద్వారా తెలుసుకోవచ్చు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న గ్రామ వార్డు సచివాలయాల వారీగా ఎన్పిసిఐ ఇన్యాక్టివ్ ఉన్న లబ్ధిదారుల జాబితా క్లస్టర్ల వారీగా విడుదల చేయడం జరిగింది. ఆ లిస్టును సచివాలయంలో నోటీసు బోర్డులో పెట్టడం జరిగింది. సచివాలయాన్ని సందర్శించి మీ పేరు అందులో ఉందో లేదో తెలుసుకోవచ్చు. సచివాలయంలో పనిచేస్తున్న అధికారులైన DA, WEA, WWDS, WEEDPS, NMB లాగిన్లో కూడా నేరుగా NPCI link యాక్టివ్లో ఉన్నదా లేదా ఇన్యాక్టివ్లో ఉన్నదా అనేది తెలుసుకోవచ్చు. ఒకవేళ NPCI యాక్టివ్గా ఉందా లేదనేది ఎలా తెలుసుకోవాలంటే మై ఆధార్ పోర్టల్కి వెళ్ళి లాగిన్ అయిన తర్వాత ఆధార్ నెంబర్ ఎంటర్ చేసి అక్కడ ఇచ్చే క్యాప్చాని ఎంటర్ చేసి లాగిన్ విత్ ఓటీపీతో ఓటీపీ నెంబర్ వస్తుంది. ఆ ఓటీపీని సబ్మిట్ చేస్తే my Aadhaar login అవుతుంది. మై ఆధార్ లాగిన్లో మనకి బ్యాంకింగ్ స్టేటస్ లింక్ ఆప్షన్ వస్తుంది. ఈ బ్యాంకింగ్ స్టేటస్ ఆప్షన్లో మనం మన ఆధార్ నంబర్కి ఏ బ్యాంకు లింక్ అయిందనేది తెలుస్తుంది. అలానే BANK ACCOUNT ఆధార్ నంబర్కి మ్యాపింగ్ అయ్యి యాక్టివ్గా ఉంటే ఎలా యాక్టివ్గా ఉందా లేదా ఇన్యాక్టివ్గా ఉందనేది మనం ఇక్కడ తెలుసుకోవచ్చు. కేవలం సచివాలయంలో పనిచేస్తున్న అధికారులైన digital assistant, welfare and educational assistant, ward welfare and development secretary, ward education and data processing secretary అధికారుల లాగిన్లో మాత్రమే సచివాలయంలో NPCI ఇన్యాక్టివ్లో ఉంది లేదనేది తెలుసుకోవచ్చు. లేదా మై ఆధార్లో నేను చెప్పిన విధంగా మీరు చెక్ చేసుకున్నట్లయితే సులభంగా మీకు NPCI link mapping అయింది లేని మనకి తెలుస్తుంది. ఒకవేళ అవ్వకపోతే ఏం చేయాలో కూడా మీకు ఈ వీడియోలో తెలియజేయబోతా ఉన్నాను. కేవలం సచివాలయంలో పనిచేస్తున్నటువంటి అధికారులైన digital assistant, welfare and educational assistant, ward welfare and development secretary, ward education and data processing secretary అధికారుల లాగిన్లు మాత్రమే సిటిజన్ ఆధార్ నెంబర్తో NPCI active inactive తెలుసుకునే ఆప్షన్ ఇవ్వడం జరిగింది. సచివాలయ పని అధికారులందరూ NPCI లింక్ని ఇన్యాక్టివ్లో ఉంటే యాక్టివ్గా ఎలా చేసుకోవాలనేది కూడా మీకు తెలియజేయబోతున్నాను. ఎటువంటి బ్యాంకు ఖాతా లేని వారికి పోస్టల్ బ్యాంకు, కొత్త బ్యాంక్ లేదా BANK ACCOUNT ఓపెన్ చేయడం ద్వారా NPCI link చేసుకోవచ్చు. గతంలో ఖాతా ఉన్న వారికి NPCI లింక్ని వేరే బ్యాంకు ఖాతాకు మార్చుకునే వెసులుబాటును కూడా మనం కలిగి ఉన్నాం. ఇలా చేసిన తర్వాత లేదా గ్రామ వార్డు లేదా సచివాలయానికి వెళ్ళి మీ సిబ్బందికి మీరు NPCI link యొక్క వివరాలు తెలియజేసినట్లయితే వాళ్ళు ఎడిట్ ఆప్షన్ ద్వారా మీకు బ్యాంకులో పథకాల ద్వారా నగదుని ఏర్పరచడానికి, నగదుని పొందుపరచడానికి అవకాశం కల్పిస్తారు.
అయితే ఒకవేళ మనకి లబ్ధిదారుల ఖాతాలో నేరుగా డబ్బులు ప్రభుత్వాలు జమ చేసేటప్పుడు ఎన్పిసిఐ మ్యాపింగ్ లేని వారికి డబ్బులు బ్యాంకు ఖాతాలో పడకుండా నిలిచిపోయే అవకాశం ఉంటుంది. అలాంటి వారు ఏ విధంగా దాన్ని పరిష్కరించుకోవాలో కూడా మీకు తెలియచేయబోతా ఉన్నాను. NPCI ORG in అనే లింక్ను ఓపెన్ చేసి ఎన్పిసిఐ లింక్ను ఓపెన్ చేసిన తర్వాత కన్జ్యూమర్ అనే ఆప్షన్ వస్తుంది. కన్జ్యూమర్ ఆప్షన్ మనం ప్రెస్ చేసినట్లయితే భారత్ ఆధార్ సీడింగ్ అని వస్తుంది. ఆ భారత్ ఆధార్ సీడింగ్ని మనం ప్రెస్ చేసినట్లయితే అక్కడ బ్యాంకు ఖాతానికి బ్యాంక్ ఆధార్ నంబర్ అడుగుతుంది. ఆధార్ నంబర్ తర్వాత ఏ బ్యాంకు ఖాతాను మనం సీడింగ్ చేసుకోవాలో అక్కడ ఆప్షన్ అడుగుతుంది. అసలు సీడింగ్ ఏంటంటే మన ఆధార్కి ఏ బ్యాంకు లింక్ అవ్వకపోతే, లింక్ అయితే దాన్ని సీడింగ్ చేయడం అంటాం, లింక్ అవ్వకపోతే డీసీడింగ్ అంటాం. ఒకవేళ మన ఆధార్ కార్డుకి ఇంతకుముందే ఏదైనా BANK ACCOUNT లింక్ చేసుకున్నట్లయితే దాన్ని వేరే బ్యాంకుకు మనం బదిలీ చేయాలనుకున్నప్పుడు ముందు లింక్ అయిన అకౌంట్ని డీసీడింగ్ చేసుకున్న తర్వాత తిరిగి మళ్ళా సీడింగ్ చేసుకొని మనం వేరే బ్యాంక్ అకౌంట్కి ఆధార్ని లింక్ చేసుకోవచ్చు. అసలు కొత్తగా BANK ACCOUNT ఓపెన్ చేసి లింక్ ఆధార్కి మ్యాప్ అవున వాళ్ళు డైరెక్ట్గా సీడింగ్ ఆప్షన్కి వెళ్ళి మీ ఆధార్ నంబర్ని, బ్యాంక్ వివరాలని నమోదు చేసిన తర్వాత అక్కడ కండిషన్స్ అడుగుతుంది, టర్మ్స్ అండ్ కండిషన్స్ వస్తాయి. టర్మ్స్ అండ్ కండిషన్స్ని ఓకే చేసిన తర్వాత క్యాప్చా కోడ్ వస్తుంది. క్యాప్చాని మనం సబ్మిట్ చేసిన తర్వాత మనకి ఆటోమేటిక్గా మన BANK ACCOUNT ఆధార్కి మ్యాపింగ్ అవుతుంది. ఇలా సులభమైన పద్ధతిలో మనం ఆధార్ కార్డుకి బ్యాంక్ అకౌంట్ని లింక్ చేసుకోవడం ద్వారా ఎన్పిసిఐ పథకం ద్వారా ప్రభుత్వాలు మనకి చేకూర్చే లబ్ధిని మనం పొందడానికి సులభంగా అవకాశం ఉంటుంది. కాబట్టి వినియోగదారులు బ్యాంకుల చుట్టూ గాబరాగా బ్యాంకుల చుట్టూ తిరుగుతూ ఆధార్ లింక్ మ్యాపింగ్ బ్యాంకుకి అవ్వలేదని ఆందోళనతో బ్యాంకుల చుట్టూ తిరుగుతూ తమ దైనందిన జీవితంలో అనేక సంఘర్షణలకు లోనవుతూ ఉంటారు. అటువంటి వారు ఇంట్లోనే కూర్చొని ఏ బ్యాంకు చుట్టూ ఎక్కడికి వెళ్లకుండా నేరుగా తమ ఫోన్లోనే తమ ఆధార్కి బ్యాంకు లింక్ చేసుకొని, NPCI link చేసుకొని ప్రభుత్వ పథకాల ద్వారా నగదుని పొందే అవకాశం, వెసులుబాటుని మీకు ఈ వీడియో ద్వారా తెలియచేశాను. కాబట్టి ఈ వీడియో మీకు నచ్చితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి. మరెందరికో ఇలాంటి కొత్త విషయాలు తెలియజేసే అవకాశం మాకు కల్పించండి. చూస్తూనే ఉండండి. మరో రోజు మరో మంచి వీడియోతో మీ ముందుకి మీ teachers couple talk channel Lakshman Ekambaram.